Hi friends, welcome back to our channel. నేను మీ రేఖా రమేష్. ఈరోజు రెసిపీ వచ్చేసి నాకు ఎంతో ఇష్టమైన సమ్మర్ స్పెషల్ చింత చిగురు పప్పు. దానికోసం 300 గ్రాముల కందిపప్పును శుభ్రంగా కడుక్కొని దానిలో వాటర్ పోసుకొని కారానికి సరిపడా పచ్చిమిర్చి, పసుపు వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటాను. చింత చిగురు, గల్లుప్పు, ఉప్పు, కారం, ఉల్లిగడ్డ, జీలకర్ర పొడి, ధనియాల పొడి, మెంతు పొడి, అలాగే రుచికి సరిపడా చింతపండు రసాన్ని ఈ ఉడికించిన పప్పులోకి వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని మళ్ళీ ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారుగా, చూపిస్తున్న విధంగా అవన్నీ కూడా అలా పప్పులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని తగిన నీళ్ళు పోసుకోవాలి. ఈ వాటర్ అనేవి ఎవరెవరు ఎంత గట్టిగా కానీ పలచగా కానీ తినేదాన్ని బట్టి ఉంటుంది పప్పు. సో మేమైతే కాస్త పలచగానే తింటాము, ఎండాకాలం కదండి. సో దానికి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసేసుకొని కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు కూడా ఈ పప్పుని ఉడికించుకుంటాము. చింత చిగురు పప్పు కదండి, చాలా రుచిగా ఉంటుంది. అసలు అది ఏ విధంగా చేసినా దాని రుచే రుచి అండి. కాస్త ఇంకొంచెం ఇవన్నీ యాడ్ చేసుకుంటూ నీట్గా చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది పప్పు, అంతే. సో ఇలా కవర్ చేసేసి మళ్ళీ స్టవ్ వెలిగించుకొని మళ్ళీ ఓ విజిల్ వచ్చేంత వరకు పప్పుని ఉడికించేసుకోవాలి. ఉడికాక మూత తీసి కలుపుకుంటే పప్పు చూడండి ఈ విధంగా ఉంది. పలచగా ఉంది అనుకోకండి, ఇది చల్లబడితే చాలా చిక్కగా అయిపోతుంది. మరీ గట్టిగా ఉంటే ఈ ఎండకి తినబుద్ధి కాదు కదండి పప్పు. సో అదే కన్సిస్టెంట్లో మేము ఉంచుకుంటాం. తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి తాలింపు కోసం. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె తీసుకున్నానండి. ఆ గిన్నెలోకి తాలింపుకు సరిపడా ఆయిల్, నేనైతే కొంచెం ఎక్కువగానే వాడతాను ఆయిల్స్, మీకు నచ్చినంత మీరు వేసుకోండి. సో కొద్దిగా ఆయిల్ వేసి అందులో ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకుంటాను. స్మెల్ బాగుంటుందండి, ఫ్లేవర్ బాగుంటుంది నెయ్యి వేస్తే, అందుకనేసి నెయ్యి కూడా యాడ్ చేసుకుంటాను. తర్వాత పోపు దినుసులు, వెల్లుల్లి, ఎండుమిర్చి ఇవన్నీ కూడా నూనె కాగాక వేసేసుకోవాలి. బాగా కాగినప్పుడు వేస్తే చిటపట చిటపట అంటూ ఉంటుంది, మంచిగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా స్మెల్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా తాలింపు పెట్టుకోవాలి. ఇవన్నీ కాస్త గోల్డెన్ రెడ్కి రాగానే కరివేపాకు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా నేనైతే ఇంగువ వేసుకుంటాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇవి కొంచెం ఫ్రై కాగానే ఇంగువ కూడా యాడ్ చేసేసుకుంటాను ఇందులోకి. ఒక్క సెకండ్ ఇది కాస్త ఫ్రై కాగానే పప్పు కూడా తీసుకొచ్చేసి ఈ గిన్నెలోకి పోసేస్తాను తాలింపులోకి. సో తాలింపు అయిపోయింది. ఈ విధంగా ఈ పప్పుని ఇప్పుడు ఒక 2 నుంచి 5 నిమిషాల వరకు, అంటే 2 పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. అంతే, 2 పొంగులు వచ్చేంత వరకు మాత్రం ఉడికించుకోవాలి ఖచ్చితంగా. చూసారు కదా, ఇలా 2 పొంగులు వస్తున్నప్పుడు మంచి స్మెల్ కూడా చూసారు ఎంత అద్భుతంగా వస్తుందో తెలుసా స్మెల్. మీకు స్మెల్ రాదులేండి, మీకు కనిపిస్తుంది కానీ తెలియదు కదా. సో 2 పొంగులు వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత దీన్ని డిష్ అవుట్ చేసుకోవడమే. చాలా చాలా బాగుంటుందండి పప్పు మాత్రం, ఎంతో టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. సమ్మర్లో మాత్రమే దొరుకుతుంది చింత చిగురు. అంటే ఇప్పుడు అన్ని వేళలా దొరుకుతుంది. దీన్ని స్టోరేజ్ చేసేసుకోవచ్చు, పసుపు ఉప్పు వేసేసి స్టోర్ చేసేసుకోవచ్చు. సో మీకు కనుక నచ్చినట్లయితే ఈ చింత చిగురు పప్పుని మీరు కూడా చేసుకొని తినండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బెల్ కొట్టడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మీ RekhaRameshvibes.